అయినా మీ అందరికీ ఓ మాట జీవిత సత్యం ఏంటంటే, ఫెయిల్యూర్ అనేది ఫస్ట్ స్టెప్ సక్సెస్ కింద తీసుకోవాలి.
అమ్మయ్యా.
సత్త నా కొడక, ఇప్పుడే ఇక్కడే ఇయ్యాలా? ఈ కంపు భరించలేక నేను గోస్ట్లా మారిపోయేటట్టున్నాను. అటెళ్ళి వేసుకోవచ్చుగా. ఆయన జీవిత సత్యాలు చెప్పేటప్పుడే నీకు ఇది రావాలా?
లేదు మామ, ఇందాక వచ్చేటప్పుడు సాంబార్ బాగుందని చెప్పి బాగా లాగిచ్చేశాను. అయినా నువ్వు జీవిత సత్యాలు చెప్తే ఎవరింటాడు? ఇలాంటివే వస్తాయి మరి.
సర్లే, అది పక్కన పెట్టు. అయినా మనం ఏదైనా ఆట ఆడుకుందామా?
దయ్యంతో ఆటలా?
అవును, దయ్యంతో ఆటలు ఆడరా ఏంటి? అలా కాదు, ఇప్పుడు ఏం ఆట ఆడుకుంటామని మనం? ఏంటి మీకు ఆటలే తెలియవా ఏంటి? హైడ్ అండ్ సీక్, ఇంకా చాలా ఉన్నాయి కదా, క్యారమ్ బోర్డ్, చెస్ లాంటివి గేమ్స్ ఆడుకుందాం.
అవునురా, ఆడుకుందాం రా.
అరే నీ అబ్బా, మర్చిపోయావేంటి? కింద అమ్మోళ్ళు ఉన్నారు, ఏదైనా ఆడుకుంటుంటే పైకి వచ్చేస్తారుగా మరి. అయినా వాళ్ళకేం చెప్పలేదు, నీలా దయ్యం ఉందంటే వాళ్ళు భయపడిపోతారని చెప్పి. ఆడుకుందాం రా బుల్రాజు.
అవునరా, ప్లీజ్ రా, ప్లీజ్.
సరే కానీ క్యారమ్ బోర్డుకి కావాల్సినవన్నీ కిందే ఉన్నాయి. నేను వెళ్ళి తీసుకుని వచ్చేనా మాయమైపోయి? ఓబ్రే, అలాంటి పని మాత్రం చెయ్యకయ్యా, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, ఆడుకుందాం.
అవును గోస్ట్, నీ పేరేంటి?
నా పేరు డోరా.
డోరానా? బుజ్జి ఏడి మరి?
డోరా బుజ్జిలో డోరాని కాదు, నా పేరు డోరా.
ఓహో అవునా, మీ ఊరెక్కడా, మీ ఇల్లెక్కడా? అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
నీ పేరు బండరాజు కాదు, క్వశ్చన్ రాజు అని పెట్టాల్సింది.
సర్లే చెప్పు, ఎక్కడి నుంచి వచ్చావు? అయినా ఇక్కడ ఎందుకు ఉంటున్నావు?
మా ఊరు పేరు మందడ. నేను ఇక్కడ చదువుకోవడానికని వచ్చాను. అయినా నేను ఇంటర్లో ఫెయిల్ అయ్యానని చెప్పి ఇక్కడ సూసైడ్ చేసుకున్నాను. అంటే ఎక్కడంటే ఇక్కడ కాదు, ఆ పక్క చివర వీధిలో నేను రూమ్ తీసుకున్నాను. ఆ రూమ్లో సూసైడ్ చేసుకున్నాను అన్నమాట. అయినా ఇక్కడ ఎతికాను ఇల్లులో చదువుకోవడానికి ఏది బాగుందని చెప్పి, ఇక్కడ బాగుందని చెప్పి నేను ఇక్కడ సెటిల్ అయ్యాను అన్నమాట.
అవునా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు?
సంవత్సరం ఏం కాదు, నేను వచ్చి ఒక 2-3 రోజులు అవుతుంది అంతే.
ఓహో అవునా, సర్లే కూర్చో, మా బుల్రాజు ఇంకా రాలేదు, నేను చూసి వస్తాను.
అమ్మా అమ్మా.
ఏంట్రా?
అమ్మా, క్యారమ్ బోర్డు ఎక్కడా? ఎక్కడ కనపడట్లేదు.
ఉంది చూడు. అయినా ఇప్పుడెందుకురా?
బోర్డు ఎందుకు తీసుకెళ్తారా ఆడుకోవడానికి?
ఎక్కడ ఆడుకుంటున్నారా? నీకోసం ఇందాక వరకు ఎతికాను, రూమ్లో కూడా లేవు, ఎక్కడికి వెళ్ళావు?
అదేంటంటే నేను బండరాజు స్టోర్ రూమ్ లో ఉన్నాం, ఆడుకుంటున్నాం.
అయినా స్టోర్ రూమ్ చాలా చండాలంగా దుమ్ము దుమ్ముగా ఉండిద్ది, అక్కడేం ఆడుకుంటారు? ఇక్కడే ఆడుకోండి.
లేదమ్మా, అక్కడ బాగా గాలేస్తుంది, పైన చాలా బాగుంది, మేము అక్కడే కూర్చుని ఆడుకుంటాం.
అరే ఏమైనా పిచ్చి పట్టిందా నీకు? ఆ గదిలో అసలు ఫ్యానే లేదు, గాలేస్తుంది అంటున్నావు. ఉన్నదే ఒక కిటికీ, ఆ కిటికీకేమో సరిగ్గా పనిచేయు డోర్లు. అక్కడేం బాగుండిద్దిరా? ఇక్కడ చల్లగా ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది, ఇక్కడ వేసుకుని ఆడుకోండి.
ఏం వేసుకోవాలి మేము? అమ్మా నీకు అర్థం కాదు, మేము ఇక్కడికి వస్తే నువ్వు తట్టుకోలేవు. నేను పైనే వెళ్ళి ఆడుకుంటా.
పైకొద్దు, ఇక్కడే ఆడుకోండి సరేనా? లేదంటే కనుక నేను క్యారం బోర్డు అస్సలు ఇవ్వను.
వద్దమ్మా, మేము పైనే ఆడుకుంటామమ్మా, నీకు తెలీదమ్మా, చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవమ్మా, భయపడిపోతావమ్మా.
ఏంట్రా నాకు చెప్పేంత వాడివైపోయావా? నేను భయపడతానా? నేను తట్టుకోలేనా? అంత లేదు, ఇక్కడే ఆడుకో. రాజు ఏంట్రా క్యారం బోర్డు తెస్తానని చెప్పి ఎంతసేపు?
అబ్బా నువ్వెందుకు వచ్చావురా? నువ్వు ఉన్నావని చెప్పి నేనేదో చెప్పి వద్దాం అనుకుంటే నువ్వు వచ్చేసావు. మా అమ్మ ఇక్కడే ఆడుకోమంటుంది.
అదే ముందే ఆడేద్దాం.
అరే మర్చిపోయావా, ఆ గోస్ట్ ఉంది కదా, అదెలా ఇక్కడికి వచ్చింది?
అవును కదా మర్చిపోయాను రా. అరే అరే ఎలాగైనా ఒప్పించరా మీ అమ్మని. అవునమ్మా మేము పైన ఆడుకుంటాం క్యారం బోర్డు, ప్లీజ్ బోర్డు ఇవ్వండి అమ్మా. పైన రూమ్ బాలేదు, ఇక్కడ ఆడుకుంటానంటేనే నేను క్యారం బోర్డు ఇస్తాను.
పై ఒక్కసారి పైన ఆడుకుంటామమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్.
సర్లే తెస్తా నాకు బోర్డు. అమ్మా అలా అయితే నేను పైకెళ్ళి ఆడుకుంటాను అన్నయ్యతో పాటు.
ఏం టైమింగ్ రా బాబు. అలా అయితే కుదరదు, నేను బండరాజే వెళ్తాం పైకి.
అయినా నేను ఆ పైకి రాను.
అరే చెత్తదవా, పైకంటే ఆ పైకి కాదురా, స్టోర్ రూమ్లోకి ఆడుకోవడానికి.
సర్లే సర్లే. అవునమ్మా నువ్వు రావడానికి కుదరదు, నేను బండరాజే ఆడుకోవాలనుకుంటున్నాం కాబట్టి నువ్వు నెక్స్ట్ టైం ఆడుదుగాని.
అలా ఆడే బదులు ఇక్కడ కిందే ఆడుకోండి. అంత స్పెషల్ ఏంటి మీ ఇద్దరే ఆడుకోవడానికి? పైన ఎవరైనా ఉన్నారా? ఇంకొకరు ఎవరుంటారే? నువ్వు మరీ నువ్వు తింగరదానిలా మాట్లాడతావు. ఎవరు లేరు, నేను బండరాజే ఛాలెంజ్ చేసుకున్నాం. ఎవరు విన్నర్ అయితే వాళ్ళకి వేరేదేదో ఉందిలే, నీకు చెప్పడం నీకు అనవసరం.
అమ్మ చూసావా అమ్మా, మాట్లాడేటప్పుడు ఛాలెంజ్ అని చెప్పి చాలా గ్యాప్ ఇచ్చి మాట్లాడాడు. అంటే ఏదో ఉందమ్మా, ఇంకెవరో ఉండుంటారు పైన స్టోర్ రూమ్లో, అందుకే వీళ్ళిద్దరు వెళ్తాను వెళ్తాను అంటున్నారు. ఏంట్రా ఏంటి సంగతి? నిజంగా అలాంటిదేం లేదమ్మా, మేము ఊరికనే ఆడుకోవడానికే వెళ్తున్నాం. అలా అయినా సరే మీరు ఇక్కడే ఆడుకోండి, పైన ఏమీ లేదంటున్నారు కదా, కాబట్టి ఇక్కడే ఆడుకోండి.
చెప్పానా నేను ఆడడం కుదరదని చెప్పి, నువ్వే ప్లీజ్ ప్లీజ్ అని చెప్పావు. నాకు తెలుసు నా తింగర్ చెల్లి గురించి, ఒప్పించే టయానికి వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఆ దయ్యం కిందకు వచ్చిందనుకో ఇంకంతే సంగతి.
ఏంటి గుసగుసలు ఆడుకుంటున్నారు? ఏదో మాట చెప్పండి. కిందే ఇక్కడే కదా ఆడుకునేది.
అయినా ఈ బుల్రాజు బండరాజు ఇంకా రాలేదేంటి? ఒకసారి వెళ్ళి చూసొద్దామా? వద్దులే, బుల్రాజు రావద్దని చెప్పాడుగా, ఇంకా రాలేదు. ఎందుకైనా మంచిది ఒకసారి తొంగి చూసి మళ్ళీ వచ్చేద్దాం.
ప్లీజ్ అమ్మా ఆడుకుంటామమ్మా, పైకి వెళ్ళి ఇవ్వమ్మా క్యారం బోర్డు.
ఏంటి వాళ్ళ అమ్మని బతిమలాడుకుంటున్నాడు బుల్రాజు?
అమ్మో దయ్యం!
ఊరి అమ్మ, ఈ పిల్ల చూస్తుంది, ఇప్పుడు ఎలా తప్పించుకోవడం? అబ్బాయి దయ్యం ఏంట్రా కిందకొచ్చింది, దొరికిపోయాం. ఇప్పుడు చూడు వీళ్ళ రియాక్షన్ ఎలా ఉండిద్దో.
అమ్మో దయ్యం!